Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీ rangoli ఎలా వేయాలో చూద్దాం. ఇలాంటి డిజైన్ ముగ్గులు గచ్చు నేల మీద వేస్తే చాలా బాగుంటాయి. మెలకల ముగ్గులు అయితే మట్టి నేల మీద అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా మన ముగ్గు ఎలా వేయాలో చూద్దాం. ఈ విధంగా 4 సైడ్ 4 లీవ్స్ టైప్లో గీసుకున్న తర్వాత మిడిల్లో అయితే ఫ్లవర్స్ని అయితే గీసుకొని డెకరేట్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే గీసుకున్నాను. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉందండి. Thank you for watching.